తెలంగాణ హైకోర్టులో విషాదంకోర్టులోనే లాయర్ కి గుండెపోటు కన్నుమూత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తెలంగాణ హైకోర్టులో విషాద ఘటన చోటు చేసుకుంది. కోర్టు హాలులో కేసు వాదిస్తున్న సమయంలో ఓ న్యాయవాది గుండెపోటుతో కుప్పకూలిపోయారు. దీంతో ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించినట్లుగా వైద్యులు ధృవీకరించారు. సీనియర్ న్యాయవాది వేణుగోపాలరావు ఈ రోజు మధ్యాహ్నం హైకోర్టులోని కోర్టు నెంబర్ 21లో వాదనలు వినిపిస్తున్నారు. అయితే వేణుగోపాలరావుకు అకస్మాత్తుగా గుండెపోటు వచ్చి మధ్యాహ్నం 1:15 ప్రాంతంలో కోర్టు గదిలో కుప్పకూలిపోయారు. ఇది గమనించిన తోటి లాయర్లు వెంటనే వేణుగోపాలరావును అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే వేణుగోపాలరావు మరణించినట్లుగా వైద్యులు నిర్ధారించారు. లాయరీ మృతికి సంతాపంగా సూచకంగా కోర్టు హాల్ నెంబర్ 21లో పిటిషన్ల విచారణను న్యాయమూర్తి ఈ రోజు వరకు నిలిపివేశారు. అయితే హైకోర్టు న్యాయవాది వేణుగోపాలరావు మరణం మాజీ ఎమ్మెల్సీ బీజేపీ నేత రామచంద్రరావు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు తెలంగాణ హైకోర్టు ముందు తన వాదనలు వినిపిస్తున్న సమయంలో గుండెపోటుతో న్యాయవాది పసునూరి వేణుగోపాల్ ఆకస్మికంగా మరణించడం పట్ల అందరూ చాలా బాధపడ్డారు. అయితే ఈ క్లిష్ట సమయంలో ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఆయన నా హృదయపూర్వక సానుభూతి అని వేణుగోపాలరావు మృతి పట్ల ఆయన చాలా చింతిస్తున్నానంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని రామచందర్ రావు ఎక్స్లో పోస్ట్ చేశారు.